ఫ్రెండ్స్, రాగి కేక్ చేశానని మీకు ఆల్రెడీ షార్ట్ అయితే పెట్టేశాను కదా. ఈ రాగి కేక్ నేను ఎలా చేశానో చూద్దాం. ఫస్ట్ అయితే నేను వర్జిన్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మీరు ఇక్కడ బటర్ కూడా యూస్ చేయొచ్చు, లేదంటే గీ are use చేయొచ్చు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ తీసుకొని ఒక two tablespoon jaggery powder తీసుకొని వెనిలా ఎసెన్స్ కొద్దిగా ఒక టూ డ్రాప్స్ అయితే వేసేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్ బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా ఇక్కడ కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. అండ్ రాగి పౌడర్, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్, రాగి పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్స్ చేయడానికి కొద్దిగా మిల్క్ యూస్ చేస్తాను అనమాట. తర్వాత కోకో పౌడర్ ఒక స్పూన్ వేసాను. మంచిగా మిక్స్ చేయాలన్నమాట, కొంచెం స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా. తర్వాత ఇక్కడ ఓవెన్లో ఫస్ట్ ప్రీహీట్ చేసుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీస్లో నేను ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్ ఓవెన్ హీట్ చేసి పెట్టేశాను. తర్వాత ఇది కూడా పెట్టేశాను అనమాట. వెయిటింగ్ అసలు ఎంత చిరాకంటే ఇది ఎప్పుడైద్ది ఎప్పుడైద్ది అని అవ్వంగానే గుటుక్కని తినేసాను. అయ్యయ్యో వీడియో చేయడం మర్చిపోయానే అని చెప్పేసి లాస్ట్లో చిన్న ముక్కున్నప్పుడు అయితే వీడియో చేశాను. కేక్ అయితే చాలా బాగుంది అండ్ హెల్దీ కూడా. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చు అనమాట. ఎక్కువ క్యాలరీస్ ఉండవు అండ్ షుగర్ ఫ్రీ, డైట్ చేసే వాళ్ళు హ్యాపీగా తినచ్చు. ఇలా చేస్తే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అసలు స్వీట్స్ తినాలి తినాలి అని అనే ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.